హాయ్ అండి, వన్ మోర్ మళ్ళీ vlog అనమాట. మళ్ళీ ఇంటికి వచ్చాను అనమాట. ఇవాళ Saturday evening vlog shoot చేస్తున్నాను. ఇది సాటర్డే ఈవినింగ్, సండే ఉంటాను, మండే మార్నింగ్ వెళ్ళిపోతాను కదా మళ్ళీ. ఇప్పుడైతే వచ్చాను. ఇగో నా గ్యారెజ్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు వంట అయితే చేయాలి. వంట అంటే ఏం కాదు, మా హస్బెండ్కి ఫీవరు. ఏం ఫీవరో తెలియదు. ఇప్పుడు టెస్ట్లకి అయితే ఇచ్చారంట. అది తీసుకొస్తే తెలుస్తుంది. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, చూపించి వస్తానని తీసుకుని అక్కడ పొద్దున్న బ్లడ్ ఇచ్చారంట. ఇప్పుడు వెళ్ళి చూపించుకోవడానికి వెళ్ళారు. నాకు కూడా తెలియదు, వచ్చాక రిపోర్ట్స్ చూడాలి, చూస్తాను. ఇప్పుడైతే నేనైతే ఇంకా మా హస్బెండ్కి, మరి మా అమ్మ అయితే చేపల కూర వండిచ్చింది, అది తినడానికి లేదు, అందుకని బీరకాయ ఫ్రై చేద్దామని ఇది పెట్టాను అనమాట. ఈరోజైతే vlog shoot చేస్తున్నాను. ఈరోజు సాటర్డే, ఓకేనా? మీకు ఎవరికైనా vlog నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ అని బటన్ వచ్చింది కొత్తగా మనకి, మరి అది నాకు వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ వేరే వాళ్ళ వీడియోలో చూశాను, అది హైప్ చేస్తే ఎక్కువ మంది కనిపిస్తుందంట. కొంచెం ఎవరైనా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు అది మాత్రం టచ్ చేయండి, ఓకేనా? ఇదిగోండి నా కిచెన్ ఇట్లా ఉంది. నేను కూడా ఇప్పుడు మనం వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంక బీరకాయ ఫ్రై చేస్తే సరిపోద్ది అనమాట. చేపల కర్రీ తెచ్చుకున్నాను కదా, నేను తినాలి. మా అమ్మ వండించింది కూతురికి ప్రేమతో. మా అమ్మ అయితే సూపర్ అసలు, నాకైతే ప్రతి చిన్నది చూసి చేస్తుంది, పెడుతుంది. I'm luckiest person. అమ్మ ప్రేమ అంతే కదా. ఓకే, లాగైతే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడైతే మనం బీరకాయలు చెక్కేసి వేపుడు చేసేద్దాం, ఓకేనా? చూస్తూ ఉండండి. వేపుడైతే అయిపోతుంది. వేపుడు వేపుతున్నాను కదా, బీరకాయ ఇప్పుడు అన్న అయిపోతుంది. కోసేసి వేసేసాను. నెక్స్ట్ బాబుకు కూడా స్నానం అయితే చేయించేసాను. ఇంకా వాడి బట్టలు అయితే వేసుకోవాలి, వాళ్ళ డాడీ వేయాలంట, అందుకే నా డాడీ దగ్గర ఉన్నాడు. ఫ్రై అయితే అయిపోతుంది. మొన్న ఉతికేసి పడేసి వెళ్ళాను, పడేసి కూడా వెళ్ళలేదు, ఆరేసి వెళ్ళాను. ఇవి ఇక్కడే ఉన్నాయి. ఇవి మడత పెట్టి ఇప్పుడు దాయాలన్నమాట. ఏం చేస్తాం, తప్పదు. జాబ్ చేసినా ఇంట్లో పని తప్పదు, జాబ్ చేయకపోయినా ఇంట్లో పని తప్పదు. ఆడవాళ్ళకి కామన్. ఇందాక చెప్పాను కదా, మా హస్బెండ్కి టైఫాయిడ్ అని మేము ముందే అనుకున్నాము టైఫాయిడ్ అయ్యి ఉంటుందని, అలాగే అయింది. మా అబ్బాయికి తగ్గింది, మళ్ళీ మా హస్బెండ్కి వచ్చింది అనమాట. అందరూ చాలా కేర్గా ఉండండి, హీట్ వాటర్ తాగండి, సీజనల్ కదా, ఇప్పుడు అన్నీ వస్తూ ఉంటాయి. సో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ బట్టలన్నీ మడత పెట్టేసి దాసేద్దాం, ఓకేనా? చిటికేస్తున్నా.
అయితే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి మా హస్బెండ్ని కొన్ని ఏం కాదు 2, 3 సరుకులు తీసుకురమ్మన్నాను. అవి తీసుకొచ్చారనమాట. ఏం అవసరమో చూసుకుంటే జస్ట్ అంటే ఇప్పుడు చూసాను ఇవి అవసరం అనిపించినాయి. సరే తీసుకురమ్మన్నాను చెప్పాను, తీసుకొచ్చారు. అవి ఏంటో చూపిస్తాను ఇప్పుడు. ఇంకా మా హస్బెండ్కి అయితే భోజనం పెట్టేశాను. మా అబ్బాయి తినేసాడు బీరకాయ ఫ్రై చేసుకుని. వాళ్ళిద్దరికి టైఫాయిడ్ కాబట్టి ఇంకా వాళ్ళకి నో ఫిష్ కర్రీ, నాకు మాత్రమే ఫిష్ కర్రీ ఈరోజు. నేనే తినాలి, పాపం వాళ్ళిద్దరే తినడానికి లేదు. మా హస్బెండ్కి ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం. మా అబ్బాయి అంటే లైట్గా తింటాడు, వాడికి ఇంకా సరిగ్గా అలవాటు అవ్వలేదు కాబట్టి. కానీ ఈరోజు నేనే తినాలి, <laughs> నాదే ఫిష్ కర్రీ మొత్తం అన్నమాట. మొత్తం అంటే మొత్తం ఏం కాదులే, జస్ట్ అమ్మ వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను కదా నేను తింటానని తెలుసు, నాకు మట్టుకే వేసాను అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరు తినరని తెలుసు పాపం. అంటే మా హస్బెండ్కి ఆల్రెడీ 3 డేస్ నుంచి ఫీవర్ ఉంది, మా అబ్బాయికి తగ్గింది. అందుకని ఇంకా వాళ్ళకి లేదు, నాకు మాత్రమే, ఇంకా నేను తినాలి. ఇదిగోండి ఇక్కడ అయితే సరుకులు ఏం తెప్పించాను చూపిస్తాను అన్నమాట. ఓకేనా? నా కోసం చూడండి స్పెషల్గా స్టిక్కర్స్ తీసుకురమ్మన్నాను, అయిపోయినాయి అనమాట. స్టిక్కర్స్ తీసుకురమ్మంటే ఆయనకి నచ్చినవి తీసుకొచ్చారంట. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీ హస్బెండ్ తీసుకురమ్మంటే తీసుకొస్తారా? నాకైతే తీసుకొచ్చారు. నాకు దీంతో ఒకటి ఉంది, పెళ్ళైన కొత్తలో నాకు స్టిక్కర్స్ కావాలంటే పెళ్ళి బొట్టు మర్చిపోయాను అనమాట. ఆయనకి స్టిక్కర్స్ పెళ్లి బొట్టు అని చెప్తే అలా అర్థం కాదండి, స్టిక్కర్స్ అని అర్థమై స్టిక్కర్స్ తీసుకొచ్చారనమాట. పెళ్ళయి వస్తాం కదా వెంటనే, 3 డేస్ ఉంటాం కదా ఇంట్లో, అప్పుడు అనమాట మెసేజ్ చేస్తే స్టిక్కర్స్ కావాలని పెళ్లి బొట్టు అని పెట్టబోయి మొత్తం ఏదో పెట్టినట్టున్నాను, ఆయనకి ఇలా అర్థమై స్టిక్కర్స్ తీసుకొచ్చారనమాట. ఇప్పుడైతే ఇది గుర్తొచ్చింది నాకు, మంచి మెమరబుల్గా ఉంది, బాగుంది స్టిక్కరు. స్టిక్కర్స్ తెచ్చారు, ఇవి నచ్చినాయి అంట. నాకైతే అవి బాగా నచ్చినాయి, ఇవి కూడా పెట్టుకుంటాను కానీ ఓకే ఓకే. అయితే ఇదిగోండి దివ్యని తీసుకురమ్మన్నాను. నాకు ఇది ఒకటి కొరవైంది, అంత బాగాలేదు, అంత కాస్ట్లీ దువ్వెన అయితే కాదు, జస్ట్ యావరేజ్. Okay okay. ఇదిగోండి ఇవి నీడున్నాయి వెల్లుల్లిపాయలు తీసుకొచ్చారు. ఎంత కాస్ట్ 40 రూపీస్ అంట. ఇక్కడ కార్తికేయ సూపర్ మార్కెట్ ఉంటే సూపర్ మార్కెట్ నేను తీసుకొచ్చారు వెల్లుల్లిపాయలు. ఓకే. ఆవాలు 10 రూపీస్ అనుకో, 10 రూపీస్. శనగపప్పు తీసుకురామని ఎక్కువ ఎక్కువ తీసుకురావట్లేదు, ఎందుకంటే మేము ఉండం కదా, అప్పుడప్పుడు ఉంటాం కాబట్టి అప్పుడప్పుడుకి. ఇది 25 రూపీస్. ఓకే, మా హస్బెండ్ అయితే ఇవి తీసుకొచ్చారనమాట, నాకు కావాల్సిన కిరాణా సామాను. Vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హస్బెండ్స్ తెస్తారు స్టిక్కర్స్, కామెంట్ చేయండి చూసిన వాళ్ళలో. మా హస్బెండ్ అయితే స్టిక్కర్స్ తెచ్చారు. స్టిక్కర్స్ గాజులు తెస్తే బాగుంటుంది కదా, ఫీలింగ్ వేరే. నాకైతే నచ్చాయి అనమాట, ఆయనకి నచ్చాయన్నారు, వెంటనే పెట్టేసుకున్నాను కూడా నేనైతే. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
చేపల కూర తినేస్తున్నా, కానీ మా హస్బెండ్కి లేదు, మా అబ్బాయికి లేదు, నాకు ఒక్కదానికి. నేను ఒక్కదాన్ని తినేస్తున్నా. చెయ్యి అయితే తెగింది అనమాట, జాంకాయ కొయ్యిపోయి అది కొంచెం పోటుగా ఉంది. ఓకే ఓకే, బాగుంది కూర అయితే, చాలా సూపర్ ఉంది. అన్నం అయితే తినలేకపోతున్నాను, ఏది కట్ అయిపోయింది. చాలా బాగుంది. ఇంకా ఇలాగైతే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
అరే.